నమస్తే, welcome to my channel. నేను మీ వినోద్. అన్నమయ్య జిల్లాలో మదనపల్లిలో జరిగినటువంటి ఈ సంఘటన యావత్ రాష్ట్రం మొత్తం ఉలిక్కి పడేలా చేసింది. ఎందుకంటే చేనేత కార్మికులు ఉండేటువంటి ఒక కాలనీలో ఒక సైకోగాడు చిన్న పాపని అత్యాచారం చేసి డ్రమ్ములో వాటర్ అయితే ఏవైతే ఉంటాయో డ్రమ్ములో, ఆ వాటర్లో ముంచి చంపేశాడు. మరి చంపేసిన తర్వాత ఆ డ్రమ్ములో పడేశాడా, లేదు అంటే ఆ వాటర్లోనే ముంచి అలాగే ఉంచేశాడా అనేది మిస్టరీగానే మిగిలిపోయింది. అంతలోపే పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ సైకోగాడు అని తెలిసిన తర్వాత ఆ అవమానం తట్టుకోలేక ఈ సైకోగాడు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఇది కావాలనే చనిపోయాడా, అంటే ఆ అవమానం తట్టుకోలేకనే, లేదు అంటే ఎవరన్నా చంపేశారా అనే కోణంలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఇంకో అంటే ఒక మంచి చూసుకోవచ్చు, చెడు చూసుకోవచ్చు. మంచి ఏంది అంటే ఈ చిన్న పాపను వాడు చంపేసినటువంటి చిన్న పాపకి కొంచెం న్యాయం జరిగిందనే చెప్పవచ్చు. ఇంకొకటి ఏంది అంటే ఖచ్చితంగా వాడే చంపేశాడా లేకుంటే ఇంకెవరైనా చంపేశారా అనేది ఎవరికి తెలియని విషయం. బేసిక్గా మనకు అనుమానం మాత్రమే ఉంది. అంటే ఆ చిన్న పాపని ఈ హర్షవర్ధన్ అతని పేరు, అతను చంపేశాడా, లేదు అంటే అతని వెనకాల ఇంకెవరన్నా ఉన్నారా, అంటే ఒకడే ఉన్నాడా ఇంకేమైనా గ్యాంగ్ ఉన్నదా అనేది ఇప్పటికీ తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఒక్కడే కాకుండా ఇంకా గ్యాంగ్ ఉంటే పాపం ఒకనికి అన్యాయం జరిగిపోయినట్టే. ఎందుకు అంటే సరే అతని పైన నేర చరిత్ర ఉంది, లేదు అంటే అతను కొన్ని కావాల్సి చేసిందని కావచ్చు. ఏది ఏమైనా కూడా ఇతను చనిపోవడం కొంచెం బాధాకరమే. ఎందుకంటే ఇతను బతుకుంటే ఇంకా వివరాలు వచ్చే అవకాశం ఉండేది. ఎందుకు అంటే బేసిక్గా ఇక్కడ ఆ చిన్న పాపకు సానుభూతి రకరకాలుగా తెలియజేస్తూ ఉన్నారు. నిన్న అనిత అంటే హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అనిత గారు కూడా ఫోన్ చేసి ఈ చిన్న పాప వాళ్ళ నాన్నతో మాట్లాడింది. ధైర్యంగా ఉండండి, మీకు అంతా న్యాయమే జరుగుతుంది, న్యాయం జరిగేలా నేను చూస్తాను అని సానుభూతి తెలియజేసింది. అలాగే పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ చిన్న పాపకి సానుభూతి తెలియజేశారు. అంతలోనే ఈ ఉదంతం జరగడానికి బలమైన కారణం ఏంది? కావాలనే చంపేసినట్టే ఉంది, లేదు అంటే అతనే కావాలని అంటే ఈ అవమానం తట్టుకోలేక చనిపోయాడని కొందరు అంటుంటే, లేదు చంపేశారని కొందరు అంటుంటారు. ఏది ఏమైనా కూడా అలా చనిపోకుండా కొట్లాడితే బాగుండేది. ఎందుకంటే అతను ఏ తప్పు చెయ్యకపోతే చనిపోవాల్సిన అవసరం ఏముంది? సరే ఇప్పుడు అతను తప్పు చేశాడు కరెక్టే, శిక్షలున్నాయి, కోర్టులున్నాయి. ఆ కోర్టుల పరంగా వెళ్తే అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించేదా? లేదు అంటే కొన్ని సంవత్సరాలు విధించేదా అనేది అది అతను చేసిన తప్పు దాన్ని బట్టి నిర్ణయిస్తారు. కాకుండా అసలు నిన్ననే పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇతనే హర్షవర్ధన్ అనే తెలుసు కదా! మరి ఇతను వాళ్ళకు దొరకకుండా ఎక్కడన్నా దాక్కున్నాడా? నిన్ననే కదా మొత్తం తెలిసింది. ఫలానా వ్యక్తి సైకోగా మారి, అంటే ఒంటరిగా ఉండేవాడు, ఎవరన్నా ఏమన్నా అడిగితే తిరగబడేవాడు, ఇంతకుముందు నేర చరిత్ర ఉండేది. ఇవన్నీ తెలిసిన పోలీసులు అరెస్ట్ ఎందుకు చేయలేదు? సరే, ఒకవేళ అరెస్టు చేసినా అంటే తీసుకువెళ్ళేటప్పుడు ఇదంతా జరిగిందా? అలా జరిగే అవకాశం లేదు. సో ఇతను పోలీసులు అరెస్టు చేసే అవకాశం లేదు. ఇతనే పారిపోయి ఎక్కడన్నా దాక్కుండే, అంటే ఎక్కడన్నా ఉండే అవకాశం ఉండేది. అలా ఈ క్రమంలోనే అతనికి అవమానంగా అనిపించి, అంటే చెయ్యని తప్పుకు నేరం అనుభవించాలా, లేదు అంటే ఒకవేళ చేసినట్టయితే ఆ శిక్షకు నేను ఆ శిక్ష భరించలేనటువంటి ఆ క్రమంలోనే చనిపోయే అవకాశం ఉండేది. సో ఏది ఏమైనా కూడా ఆ చిన్న పాపకు న్యాయం జరిగిందనే అందరు అనుకుంటున్నారు. బేసిక్గా ఈ ఉదాంతం అనేది ఒక్కసారిగా రాష్ట్రంలో అలజడి రేపింది అన్నట్టు. ఎందుకంటే ఇప్పటి వరకు కొన్ని మన అత్యాచారాలు చూసే ఉంటాం. మొన్న ఏపీలో కూడా చాలా అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఈ రకమైన అత్యాచారాలు కానీ దోపిడీలు కానీ చాలా జరుగుతున్నాయని రకరకాలుగా వాళ్ళు అంటే కొంత వైసీపీకి పడని వాళ్ళు టీడీపీ, టీడీపీ పడని వాళ్ళు వైసీపీ వాళ్ళు విమర్శలు చేసుకోవడం చాలానే విన్నాం మనం. ఎంత విమర్శలు చేసుకున్నా పోయిన వాళ్ళు తిరిగి రారు. సో ఉన్నప్పుడే మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా మన పిల్లలకి కొన్ని రూల్స్ అండ్ అంటే రూల్స్ పెట్టకూడదు, కానీ కొన్ని నేర్పించాలి. అంటే ఎదుటి వాళ్ళతోటి ఎలా మెదగాలి, ఎలా ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలు చాక్లెట్లకు కానీ బిస్కెట్లకు కానీ లొంగిపోయే ప్రమాదం ఉన్నది. సో ఆ క్రమంలోనే వాళ్ళకు మనం ఏ విధంగా నడుచుకోవాలి అంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మనం గమనించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, తల్లిదండ్రులు పిల్లలు బయటికి వెళ్తున్నప్పుడు ఏ రకంగా వెళ్తున్నారు అనేది చూడాలి, ఎవరి దగ్గర వెళ్తున్నారు అనేది చూడాలి, ఎవరైనా ఇచ్చినప్పుడు తీసుకుంటున్నారా లేదా అని గమనించాలి. సో కొన్ని సంవత్సరాలు వచ్చేంత వరకు మనం గమనిస్తూనే ఉండాలి. అంటే వాళ్ళకు ఊహ తెలిసినప్పటిదాకా, అంటే వాళ్ళు ఇది మంచి ఇది చెడు అని తెలుసుకునేంత వరకు మనం గమనిస్తూనే ఉండాలి. లేకపోతే ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి సైకోగాళ్ళు మన మధ్యలోనే తిరుగుతూ ఉంటారు. మనకు తెలియకపోవచ్చు, ఐడియా లేకపోవచ్చు. ఎందుకంటే చూడ్డానికి బాగానే ఉన్నప్పటికీ ఇలాంటి ఒక్కసారిగా వీళ్ళ చూసే సరికి వాళ్ళకు ఒక రకమైన మృగం బయటికెళ్తుంది. సో, అలాంటప్పుడు మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోతాము. ఎందుకంటే ఇప్పుడు జరిగిన ఉదంతం కూడా దాని కిందకే వస్తుంది. వాళ్ళు చేనేత కార్మికులు కాబట్టి వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నం అయిపోయారు. అంటే వాళ్ళు పని చేసుకుంటూ వీళ్ళు ఆడుకుంటున్నారులే అని ఒక రకంగా అనుకున్నారు. కానీ ఈ మృగమే అంటే ఇలాంటి సైకోగాడే ఇలా చేస్తాడని అనుకోలేదు. బేసిక్‌గా ఎవరు అనుకోరలా. ఎందుకంటే ఎప్పుడూ జరగని ప్రదేశాలలో ఒక్కసారిగా ఇలాంటివి జరిగేసరికి అందరు అప్రమత్తం అయిపోతారు. అలర్ట్ అయిపోతారు. కానీ జరిగేదేదో మొత్తం జరిగిపోయింది కాబట్టి ఇక ముందు ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మన పిల్లలని మనం జాగ్రత్తగా మనమే చూసుకునే బాధ్యత మన పైనే ఉంది. వాళ్ళకు బ్యాడ్ టచ్ ఏది, గుడ్ టచ్ ఏది నేర్పించాలి. వాళ్ళు డిఫెన్స్‌గా ఏమేమి చేయగలరో అది ఖచ్చితంగా నేర్పించాలి. ఎందుకంటే రేపు మనం ఉన్నా లేకపోయినా వాళ్ళకు వాళ్ళు డిఫెన్స్ చేసుకునేలాగా, లేదంటే కాపాడుకునేలాగా మనం తయారు చేయాలి వాళ్ళని. ఆడవాళ్ళంటే వంటగదికే పరిమితం కాకుండా, ఇంటికే హౌస్ వైఫ్‌గా కాకుండా, ఇంటికే పరిమితం కాకుండా ఇలాంటివి నేర్పిస్తే వాళ్ళు భవిష్యత్తులో బయటికెళ్ళినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు. భయం లేకుండా ఉండొచ్చు. లేదు అంటే వాళ్ళు బయటికెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు భయం భయం కొద్దే బతుకుతూనే ఉండాలి. అలాంటి పరిస్థితులు రావద్దంటే వాళ్ళకు మనం ఏ విధంగా హెల్ప్ చేయాలో, ఏ విధంగా వాళ్ళకు డిఫెన్స్ నేర్పియాలో, ఏ విధంగా వాళ్ళు మలుచుకోవాలో అన్నీ నేర్పించాలి. చిన్నప్పుడే అవన్నీ నేర్పిస్తే కొంచెం వాళ్ళకు వయసు అంటే ఒక 25, 30 సంవత్సరాల వరకు వాళ్ళు ఏంది అంటే మనం ఏ విధంగా ఉన్నామనేది కొంచెం వాళ్ళు నిర్ణయించుకునే పరిస్థితి వస్తుంది. లేకపోతే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ, ఇప్పుడు ఇంట్లో స్ట్రిక్ట్‌గా ఉన్నామనుకో, బయట వాళ్ళు కొంచెం ప్రేమగా చూపిస్తే ఓ ప్రేమ అనుకోని అటే వెళ్ళిపోతారు. సో, అలా జరగకుండా ఇంట్లో ప్రేమగా ఉండాలి. సేమ్ టైమ్ స్ట్రిక్ట్‌గా ఉండాలి. అట్లాంటప్పుడే వాళ్ళకర్థమైతుంది. ఓకే. అంటే మనం తప్పు చేసినప్పుడు స్ట్రిక్ట్‌గా ఉన్నారు. మనం మంచిగా ఉన్నప్పుడు నవ్వుతూ ఉన్నారు అనేది వాళ్ళలో వాళ్ళలో ఉండిపోతుందన్నట్టు. ఎందుకు అంటే మనం స్ట్రిక్ట్‌గా ఉన్నామనుకో, బయట వ్యక్తులు వచ్చి ప్రేమగా ప్రేమగా మాట్లాడారనుకో, ఎప్పుడు చూసినా మా ఇంట్లో స్ట్రిక్ట్‌గానే ఉంటారు. ఒక్కసారి కూడా నాతోటి కలిసి మాట్లాడరు, కలిసి భోజనం చేయరు, ప్రేమగా మాట్లాడరు అనే భ్రమ వాళ్ళలో ఉండిపోతుంది. మళ్ళీ బయటికెళ్ళినప్పుడు ప్రేమగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళకు లొంగిపోతా ఉంటారు. సో, అలా జరగకూడదు అంటే ఖచ్చితంగా మనం చేయాల్సింది ఏంది అంటే వాళ్ళతోని ప్రేమగా ఉండాలి. అదే సేమ్ టైం వాళ్ళు ఏదన్నా తప్పు చేసినప్పుడు గానీ, లేదు అంటే మనకు తప్పుగా అనిపించినప్పుడు గానీ సర్ది చెప్పే ప్రయత్నం చేయాలి. లేదు అంటే కొంచెం గట్టిగా బెదిరించడం గానీ, గట్టిగా చెప్పడం గానీ చెయ్యాలి. అలాంటప్పుడే వాళ్ళు ఓకే. ఇది తప్పు. ఇలా ఈ జోలికి వెళ్ళకూడదు. దీని సైడ్ వెళ్ళకూడదనేది వాళ్ళు నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. సో, ఎప్పుడైనా ఇలాంటి అవకాశాలు వేరే వాళ్ళ వ్యక్తులకు ఇవ్వకుండా, ఇలాంటి సైకోగాళ్ళు ఇవ్వకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఏది ఏమైనా కూడా ఈ సైకోగాడు చనిపోవడం కొంచెం బాధాకరం అనిపిస్తుంది. ఇంకో కొంచెం హ్యాపీగానే ఉంది. ఎందుకంటే ఆ సైకోగాడు ఇప్పుడు బతుకుంటే ఇంకెంతమందిని ఇలా చేసేవాడు. ఏది ఏమైనా అంటే ఈ సైకోగాడు ఒక్కడేనా, లేదు అంటే ఈ బ్యాచ్ ఏమన్నా ఉందా అనేది అది బాధాకరం. ఎందుకంటే ఇప్పుడు వీని వెనకాల ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు కదా. ఈడొక్కడే అయితే అంత సాహసం చేయలేకపోవచ్చు. ఒకవేళ సాహసం చేసినా కూడా ఎవరో ఒకరి అండదండాలు చూసుకొనే ఇలాంటి ప్రయత్నం చేస్తాడు. సో వాళ్ళు బయటికి రాకుండా వీడొక్కడే చనిపోవడం అందుకు బాధాకరంగా అనిపిస్తుంది. ఏది ఏమైనా కూడా ఇలాంటి ఉదాంతం ఇంకోసారి బయటికి రాకుండా తగిన చర్యలు కానీ లేకుంటే కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండాలి. ఖచ్చితంగా ఇలాంటివి జరగకూడదు అంటే న్యాయస్థానాలు కానీ పోలీస్ వ్యవస్థ కానీ కట్టుదిట్టమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాంటప్పుడే ఈ సైకోగాళ్ళు అంటే ఇలాంటి సైకోగాళ్ళను మనం కొంచెం భయపెట్టే ప్రయత్నం చేసినట్టు అవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.